యేసుక్రీస్తు యొక్క అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ సమాధానం కలుగునుగాక. ఆమెన్. Thank you Jesus. దేవుని సన్నిధిలో ఈ ఈ యొక్క సమయంలో ప్రభు మాట కొరక ఎదురు చూస్తుంటుండగా ఎన్నో మేలు దేవుడు చేసి గడిచిన కాలం అంతా ఇక్కడ లెక్కించి నూతన దినాన్ని ప్రభు మనకిచ్చాడు. దాన్ని బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లును గాక. ఆమెన్, ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఎనిమిదవ కీర్తన రెండవ చరణాన్ని బైబుల్ పట్టుకొని ఉన్న వారు చదవండి త్వరగా.
శత్రువులను పగ తీర్చుకొను వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించియున్నావు.
ఆమెన్, ఆమెన్. ప్రియులారా చూడండి, శ్రేష్టమైన దేవుని యొక్క వాక్యం. మొన్నటి దినాన ఉదయకాల సమయంలో కొందరికి గూగుల్ మీట్ ఎగ్జిట్ ఎలా చేయాలో తెలియదేమో, అది ఒకటి. రెండవది ఎగ్జిట్ చేయడం మర్చిపోయినారేమో, ఇది రెండవ విషయం. ఆ అయితే మూడవ విషయం ఏంటి అని అంటే, జాయిన్ అవ్వటానికి మాత్రం జాయిన్ అయ్యి వాక్యాన్ని ప్రకటించేటప్పుడు నాకు తెలిసి జోలపాట ఏమైనా పాడినట్టు అనిపించిండొచ్చు, వారు కోమాలకి వెళ్ళిపోయి ఉండొచ్చు, అందుకే వారు ఎగ్జిట్ అవ్వలేదు. పదిహేను నిమిషాల తర్వాత, ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత మరలా వీళ్ళ గూగుల్ మీట్ ఒకసారి మనం ఓపెన్ చేసి చూస్తే దాంట్లో నుంచి ఎగ్జిట్ అవ్వలేదు.
అప్పుడు అనిపించింది, ఒకటి వీరికి ఎగ్జిట్ అవ్వడం రాలేదు, రెండవది వీరికి తెలియదు, రెండవది మర్చిపోయినారు, మూడవది ఏంటి అని అంటే ఖచ్చితముగా నిద్రలోనికి జారుకున్నారు, ఎప్పుడు పడుకున్నారో తెలియదు. ఇవి నేను మూడు గమనించినప్పుడు తెలియకపోతే రోజు తెలియద్దు, ఒకరోజు కాదు. కాబట్టి రోజు ఎగ్జిట్ అయ్యి ఒకరోజు అవ్వట్లేదు అని అంటే తెలుసు కొంతమందికి. రెండో ఆప్షన్ ఏంటనంటే మర్చిపోవటం సెకండ్, తర్వాత నిద్రపోవటం. మర్చిపోయినా ఏది చేసినా నాకు తెలిసి ఎక్కువ శాతం అది లాక్ పడితే ఓకే, అలా పక్కన పెట్టేస్తే మొబైల్ ఖచ్చితంగా అది ఓకే. కానీ మేలుకు ఉండి మొబైల్తో ఎవరైనా వర్క్ చేస్తే మాత్రం అది ఎగ్జిట్ చేస్తారు ఖచ్చితంగా. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి బలపరచబడే అవకాశం ఉంది. సో మొదటిది, రెండవది బలపరచబడితే ఓకే, దేవునికి స్తోత్రం. కానీ మూడవది బలపరచబడితేనే చాలా అన్యాయం. కాబట్టి ఈ బెడ్షీట్స్ లో ఎంతకాలం అయితే ఉంటామో, ఎంతసేపు అయితే ఉంటామో అవి ఖచ్చితంగా మనల్ని ఆకర్షించి ఆ బెడ్షీట్స్ మనల్ని జోలపాటు పాడుతూ ఉంటాయి. కనుక దేవుని సన్నిధిలో కూర్చోవాల్సిందిగా ప్రభు పేట మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో ఇక్కడ మనం వినిన మాట, బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున ఒక దుర్గమును స్థాపించి ఉన్నాడు. చూడండి, దేవుని యొక్క సన్నిధిలో స్తుతులు అనేటివి చాలా ఆశీర్వాదమును, ఆ గొప్ప కార్యాలను జరిగించేదిగా మనకు కనబడతాం. చూడండి, శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేటుకై నీ విరోధులను బట్టి బాలుల యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. దుర్గం. ప్రియులారా, ఒక ఇంటికి ఒక కాంపౌండ్ వాల్ లాంటిది యెరికో అనే పట్టణం ఏదైతే ఉందో దాని చుట్టూ ప్రాకారములు ఉన్నట్టుగా, ఆ ప్రాకారములు ఎంత అయితే బలముగా దృఢముగా ఉన్నాయి, ఆ ప్రాకారంలో అయినా మనల్ని మనం కూలగొట్టవచ్చు. కానీ దేవుని సన్నిధిలో మనం స్తుతించిన దాన్ని బట్టి ఆశ్రయ దుర్గముగా దేవుడు మన కొరకు ఏదైతే సిద్ధపరిచి ఉంచాడో దాన్ని ఎవ్వరు, దాని నుండి ఎవ్వరు మనల్ని దూరపరచలేరు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క ఆశ్రయపురం, ఆశ్రయ దుర్గం దేవుడు మన కొరకు స్థాపించి ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, బాలుల యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున మనం ఇక్కడ విషయాలను గమనిస్తే బాలురు చంటి పిల్లలు ఎవరు వీళ్ళు? దేవుని వాక్యం చెప్తున్నది, మీరు మార్పు నొంది ఈ చంటి పిల్లలు లేక చిన్న బిడ్డలు వంటి వారైతే తప్ప మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరు అని నిశ్చయంగా చెప్పుచున్నాడు. అంటే దేవుని యొక్క సన్నిధిలో మన జీవితాలు ఎలా ఉండాలంటే చిన్న పిల్లల మనస్తత్వం కలిగి ఉండాల, చిన్న బిడ్డల స్వభావం కలిగి ఉండాల, పాపం విషయంలో నిష్కపటముగా ఉండాల. అక్కడ దేవుని యొక్క సన్నిధిలో అనేక మంది జీవితాల్లో పాపం విషయమై ఆరుతేలిపోయి ఉన్నారు. ఏమి తెలియదు. మంచి హృదయం, మంచి మనస్సాక్షి, అపకారం మనసులో ఉంచుకోకుండా మన జీవితాలు కొనసాగాలి. క్రీస్తును నమ్మిన మన జీవితములలో కుళ్ళు, కపటము లేక లోక సంబంధమైన ఆలోచనలు మన హృదయాల్లో ఏమాత్రం ఏలుబడి చేయకూడదు, ఏమాత్రమును ఏలుబడి చేయకూడదు. అనేకుల జీవితాల్లో లోకములో లోక సంబంధమైన వాటిని చాలా మంది జీవితాల్లో ఏలుబడి చేస్తా ఉన్నాయి. ఇప్పుడు ఒక కుయుక్తిగా మాట్లాడే వారి యొక్క జీవితాల్లో దేవుడు ఒక దుర్గాన్ని, ఒక కాపుదలను, క్షేమకరమైన ఒక స్థావరాన్ని దేవుడు, ఆశ్రయపురాన్ని దేవుడు మనకు కలుగు చేయడు. ఎప్పుడు మనకు క్షేమకరమైన ఆశ్రయపురం కలుగుతుంది అని అంటే, ఎప్పుడు మన జీవితంలో ఒక దుర్గాన్ని దేవుడు స్థాపిస్తాడు అని అంటే, ఎప్పుడు మన జీవితాల్లో దేవుడు ఒక క్షేమకరమైన పరిస్థితిలోనికి నడిపిస్తాడు అని అంటే, చిన్న బిడ్డల వంటి మనస్తత్వం కలిగి మనం జీవించినప్పుడు, చిన్న బిడ్డల వంటి ఒక నడవడికను మనం కలిగి ఉంటున్నప్పుడు మన కుటుంబాలలో ఒక దుర్గాన్ని దేవుడు స్థాపిస్తాడు. దేవునికి స్తోత్రం. ఆశ్రయపురాన్ని దేవుడు ఒకటి కలుగు చేస్తాడు. అంటే ఈ యొక్క ఆశ్రయపురము, ఈ యొక్క దుర్గం ఏం చేస్తుంటదని అంటే, ఎప్పుడైతే మన జీవితాల్లో కష్టము, నష్టము, బాధ, కన్నీరు, శ్రమ, వేదన ఏదైనా సరే మనకు సంభవించినప్పుడు ఆ దుర్గంలోనికి మనం ప్రవేశించి సురక్షితముగా మనం నివసిస్తాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord, hallelujah. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో మనము ప్రభువును చిన్న బిడ్డల వంటి వారమై ఉండాల. ఆ ఉండి స్తుతించాల. చిన్న బిడ్డల వంటి అనగా చిన్న బిడ్డల యొక్క మనస్తత్వము లాంటి అపకారము మనస్సులో ఉంచుకొనలేని యొక్క పరిస్థితులలో యథార్థత కలిగి అన్నిటినీ మర్చిపోయి అన్నిటినీ మర్చిపోయి పగను, గొడవను, సమస్యలు అన్నిటినీ మర్చిపోయి దేవుని సన్నిధిలో మనం చిన్న బిడ్డల వంటి వారమై ఉండాల. దేవుడికి స్తోత్రం, ఆమేన్. ఆ చిన్న బిడ్డల వంటి వారమై ఉండి మనము చేయాల్సిన పని ఏమిటి అని అంటే, దేవుని యొక్క సన్నిధిలో దేవునిని స్తుతులు చెల్లిస్తూ ఉండాల, స్తోత్రం చేస్తూ ఉండాల. దేవుడికి స్తోత్రం. దేవుని యొక్క సన్నిధిలో ప్రభువును ఘనపరుస్తూ ఉండాలా, ప్రభువును మహిమపరుస్తూ ఉండాల. మన యొక్క నోటి ద్వారా ప్రభువుని ఆరాధిస్తూ ఉండాల, ప్రభువును స్తుతిస్తూ ఉండాల. ఎప్పుడైతే మనము స్తుతిస్తూ ఉంటామో, ఎప్పుడైతే మనము ప్రభువును ప్రేజ్ చేస్తూ ఉంటామో, ఎప్పుడైతే మనము ఆయనను ఘనపరుస్తూ ఉంటామో, ఆయనను స్తుతిస్తూ ఉంటామో, అప్పుడు మన స్తుతుల మూలమున ఆసీనుడవుతాడు ఆ ప్రభువైన యేసుక్రీస్తు. మన స్తుతుల మూలముగా దుర్గమును స్థాపిస్తాడు ఆ దేవాది దేవుడు. స్తోత్రం కలుగునుగాక. ఏదైతే దుర్గము దేవుడు కలుగజేస్తాడో, ఒక క్షేమకరమైన ఆ టన్నల్ లాంటిది, బాంబు షెల్టర్. బాంబు వేసినప్పుడు ఇస్రాయిల్ దేశాల్లో బాంబు పడినప్పుడు దానికి ముందే సైరన్ మోగుతుందని మనం వింటున్నాం. ఈ యుద్ధము ఏదైతే ప్రారంభించబడిందో ఈ యొక్క ఎండ్ టైం ఆ దినాల్లో మనం ఉంటున్నాం కదా, ఆ యుద్ధములో ఇస్రాయేల్ ప్రజలు బాంబ్ సైరన్ మోగగానే ఎక్కడికి ప్రవేశిస్తారంట? బాంబ్ షెల్టర్ లోనికి ప్రవేశిస్తారు. అంటే ఆ షెల్టర్ లాంటిది కదా, ఒక దుర్గాన్ని దేవుడు స్థాపిస్తాడు. అంటే ప్రతి అపాయములో, ప్రతి సమస్యలలో మనం ఒక షెల్టర్ లోనికి వెళ్ళి దాక్కోవడం, ఆ దుర్గాన్ని ప్రభు స్థాపిస్తాడు. ఆ గొప్ప దుర్గమై ఉన్నది ఎవరు అంటే ఆ ప్రభుని యేసుక్రీస్తే మనకు ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. స్తోత్రం. ఆ ప్రభుని యేసుక్రీస్తే ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు, ఆసీనుడై ఉన్నాడు. స్తుతుల మూలమున ఆసీనుడవుతాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ స్తోత్రం చేస్తున్న ప్రార్థన, స్తోత్ర ప్రార్థన ఏదైతే ఉందో దేవుని సన్నిధిలో ఇక్కడ నుండి స్తోత్రం చెప్తున్నప్పుడు మీరు కూడా మీరు కూర్చున్న ప్రతి ఒక్క స్థలంలో నుండి స్తోత్రం చెల్లిస్తుంటున్నప్పుడు దేవాది దేవుని యొక్క సన్నిధి, ఆయన కాపుదల, ఆయన దుర్గం మీలో, మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఆయన స్థాపించేవాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి దినం దేవుని సన్నిధిలో ఐదు గంటలకి ప్రభు సన్నిధిలోనికి వచ్చి ప్రభునకు స్తోత్రం చేస్తుంటున్నప్పుడు, స్తుతిస్తుంటున్నప్పుడు, మహింపరుస్తుంటున్నప్పుడు ఆయన ఒక దుర్గాన్ని స్థాపిస్తాడు. నీతిమంతుడు ఆ దుర్గంలోనికి ప్రవేశించి సురక్షితంగా జీవించున్నట్లుగా దేవుని యొక్క సన్నిధిలో మన స్తుతుల మూలమున ఆసీనుడైన దేవుడు ఒక దుర్గాన్ని స్థాపిస్తున్నాడు. ప్రతి ఒక్క ఉదయ కాలములో ఆ దుర్గం ఏ శత్రువు ఆ ఒక దుర్గంలోనికి, ఆశ్రయపురంలోనికి రాకుండా దేవుడు కంచ కాపుదల వేసి క్షేమం నుంచి నడిపిస్తా ఉన్నాడు. ఈ దినమంతా ఎంతో శ్రేష్టమైన ఒక కాపుదలలోనికి దేవుడు నడిపించేవాడుగా ఉన్నాడు. ఏ శత్రువు, ఏ సాతానుడు, ఏ మాంత్రికుడు, ఏ చేతబడి, ఏ దుష్టుడు, ఏ శత్రు సైన్య సమూహాలు ముట్టకుండా ఉదయకాలం ప్రభు యొక్క సన్నిధిలో మనము కూర్చొని ఆయన సన్నిధిలో మనం సిద్ధపాటు కలిగి ఆయన సన్నిధిలో ప్రభు యొక్క కాపుదల కొరకై వేడుతూ స్తుతుల మూలమున మనకు మనమే దుర్గమును స్థాపించుకుంటూ దేవుని సన్నిధిలో ప్రయాణిస్తున్న దినములలో దేవుడు మనల్ని ఉంచాడు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. ఏ శత్రువు ఈ దుర్గములో నివసిస్తున్న వారిని ముట్టలేడు యేసు నామములో. ఏ మాంత్రికుడు ముట్టలేడు, ఏ శత్రువు ముట్టలేడు, ఏ అపవాది ముట్టలేడు. ఈ స్తోత్ర ప్రార్థన నీ కుటుంబానికి ఒక కాపుదలను తీసుకొని వస్తావు, ఒక కంచెను తీసుకొని వస్తా ఉంది, ఒక క్షేమకరమైన పరిస్థితి తీసుకొని వస్తా ఉంది. ఎప్పుడైతే ఈ స్తోత్ర ప్రార్థన చేస్తుంటున్నామో, ఆ ప్రార్థన స్తోత్రాలు ఎప్పుడైతే చెల్లిస్తున్నామో, ఏ సాతానుడు అపవాది అయితే వాడు ఆ యెరికో గోడలు కట్టినట్టుగా కట్టాడో మన ఆశీర్వాదం మనం పొందుకోకుండా ఆ యెరికో గోడలు ఈ స్తోత్రముల మీద, ఈ స్తోత్రములు మనం చెల్లిస్తున్నప్పుడు, ఈ స్తుతులు మనం చెల్లిస్తున్నప్పుడు, దేవుని సన్నిధిలో మహిమపరుస్తుంటున్నప్పుడు ఆ యెరికో గోడలు కూలునట్లుగా అపవాది యొక్క దుర్గములను దేవుడు కూలుస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దిస్ రహల్ దే కమా షల్ the రబర. ఒక గొప్ప శక్తివంతమైన ప్రార్థనలో దేవుడు మనల్ని ఉంచుతున్నాడు. ఒక శక్తివంతమైన స్తుతులములో స్తుతుల స్తుతులు అనేది దేవుడు మనకిస్తా ఉన్నాడు.
Amen. Praise the Lord. Hallelujah. ఒక దుర్గమును దేవుడు మన కుటుంబాల చుట్టూ, మన చుట్టూ స్థాపిస్తా ఉన్నాడు. ఏ శత్రువు కూడా ఆ దుర్గంలోనికి ప్రవేశించకుండా దేవుడు కంచె వేస్తా ఉన్నాడు. Praise the Lord. దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనం స్తుతిస్తున్నాడు. ఒక దుర్గాన్ని, ఒక కాపుదలను, ఒక క్షేమమును దేవుడు ఇస్తా ఉన్నాడు. Praise the Lord. Hallelujah. ఉదయమున దేవుని సన్నిధిలో ప్రార్థన ద్వారా కాచి ఉంటానంటాడు భక్తుడు. ఈ ఉదయకాల సమయం ఎంతో శ్రేష్టమైనది. దేవుడి సన్నిధిలో మనకు ప్రభు ఇచ్చాడు. Praise the Lord. ఎంతో శ్రేష్టమైనది ఉదయకాల సమయం, చాలా శ్రేష్టమైనది ప్రభు మనకు అనుగ్రహించాడు. ఒక దుర్గాన్ని స్థాపించాడు, ఒక కాపుదలను ప్రభు ఇచ్చాడు. ఒక శత్రు సమూహాలను అసలు మన దరిదాపులోనికి రాకుండా దేవుడు కంచె వేసి ఉన్నాడు. దేవుడికి స్తోత్రం. Praise the Lord. Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. ఎవడు ముట్టలేకుండా, ఎవడు మన దరిదాపులోనికి రాకుండా, శత్రువు యొక్క బలమంతటి పైన దేవుడు అధికారం ఇచ్చి ప్రైజ్ the lord నడిపిస్తా ఉన్నాడు. ఏ సాతాను శోధన నిన్ను ముట్టదు, ఏ అపవాదిగాడు నిన్ను ముట్టకుండా దేవుడు కంచె వేస్తున్నాడు. ప్రతి వాటిలో దేవుడు జయమిస్తున్నాడు అంతే యేసు నామములో. Praise the Lord. Hallelujah. దేవుడు ఈ ఉదయకాల సమయంలో స్తుతుల పైన ఆసీనుడై ఉన్నాడు. స్తుతుల పైన ఆసీనుడైన దేవాది దేవుడు, శత్రు బలమంతటి పైన విజయమును అధికారమును ఇచ్చిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో బాలుల యొక్క, చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున ఒక దుర్గమును స్థాపించాడు, స్థాపించాడు, స్థాపించాడు. నీతిమంతుడు అందులోనికి వెళ్ళి ప్రవేశించి సురక్షితముగా ఉండునట్లుగా, మనము ఆ దుర్గంలోనికి ప్రవేశించి సురక్షితముగా ఉండునట్లుగా మన స్తుతుల పైన దేవుడు ఒక దుర్గమును స్థాపించాడు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ రోజంతా కూడా ప్రతి శోధనలో ఆ దుర్గములోనికి వెళ్ళి సురక్షితంగా మనం జీవిస్తాం యేసునామములో. ఆమేన్. మన కుటుంబాలు, మన పిల్లలు, మన యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆ దుర్గములో నివసిస్తారు. ఆమేన్. ఉదయకాలంలో స్తుతులు అంతటి శక్తివంతమైనవి. స్తుతులు మార్గాలు సరళం చేసేటి, స్తుతులు యెరికో గోడలు కూల్చేటి. దేవుడికి స్తోత్రం. అందుకొరకే ప్రతి విషయంలో విజ్ఞాపనల విషయంలో విజ్ఞాపనలు చేస్తూ స్తుతులు చెప్పమన్నాడు, స్తోత్రం చేయమన్నాడు యేసు నామములో. ఆమేన్. ఈరోజు ప్రభు నీకు క్షేమం ఇస్తున్నాడు. ఆమేన్. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా.
లోకమర్యాద
యాదలు మమకారాలు గతించిపోవునే ఆశ
ఆత్మీయులతో
ఆశ
అక్షయానుబంధం అనుగ్రహించి
అనుగ్రహించితివే. లోక మర్యాదలు మమకారాలు గతించిపోవునే ఆత్మీయులతో ఆశ్రయానుబంధ అనుగ్రహించితివే.
అనుబంధం అనుగ్రహించి
అందుకే ఈ స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి, అందుకే ఈ స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఆమేన్. మహోన్నతుడా, కృపగలిగిన తండ్రి, ఈ వర్తమానం మా జీవితంలో ఎంతో శ్రేష్టమైనదై ఉంటుండగా నేను స్తుతిస్తుంటున్నా. క్షేమమును, కాపుదలను, బలమును, ఆరోగ్యమును, నెమ్మదిని, శాంతిని, సమాధానం ఇచ్చి నడిపిస్తున్న దేవా, నిన్ను స్తోత్రాలు చెప్తున్నాను. అయ్యా, కంచెను వేసినందుకై వందనాలు, దుర్గాన్ని స్థాపించినందుకు వందనాలు, స్తుతుల మూలమున ఆశ్రయుడమైనందుకై స్తోత్రాలు, మహిమ చెల్లిస్తున్నాను. ఈరోజు ఒక ఆశ్రయ దుర్గం మాకు ఆశ్రయపురముగా ఒక దుర్గాన్ని మా కొరకు స్థాపించిన కుటుంబాల్లో నిలబెట్టావు, నీకు స్తోత్రం. దాన్ని బట్టి నీకు మహిమ చెల్లిస్తున్నాను. ప్రతిరోజు ఉదయకాల ఒక స్తుతుల ప్రార్థన, స్తోత్రాల ప్రార్థన నుంచి కంచెను, కాపుదలను, దుర్గాన్ని స్థాపిస్తూ నడిపిస్తున్న వాడా, నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ ఈరోజు క్షేమకరమైన పరిస్థితులను నడిపించటకు మా కొరకు ఒక దుర్గాన్ని ఏర్పాటు చేసి స్తుతులపైన ఆశ్రయుడై నడిపిస్తూ నిలబడుతూ తీసుకెళ్తున్న దేవాన్ని నేను స్తుతిస్తూ ఈ మాటలు ప్రతి బిడ్డ జీవితంలో ఫలభరితంగా మార్చి నడిపించమని యేసు క్రీస్తు నామములో అడుగు అడిగి స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.